ముందుగా కవి సమ్మేళనాన్ని నిర్వహిద్దామని శ్రీ గడ్డం నరసింహారెడ్డి గారు భువనభారతి అధ్యక్షులు గారు ఆదేశించి దాన్ని కొంచెం కొనసాగింపుగా ఎక్స్పాండ్ చేస్తూ ఉగాది పురస్కారం ఇస్తే బాగుంటుంది సార్ అన్నప్పుడు సార్ కూడా దాన్ని ఆహ్వానించారు. ఇందుకు సహకరించినటువంటి ఆర్థిక సౌజన్యమూర్తులందరూ కూడా పెండెం సత్యనారాయణ సార్, అట్లాగే బండిరాజు శంకర్ గారు, శ్రీ సోమా సీతారాములు గారు ఈ వేదిక నుంచి ఇక్కడ చేసుకోండి అని మాకు ఆశీర్వదించినటువంటి సోమా సీతారాములు గారికి, అట్లాగే మిగతా పెద్దలందరికీ కూడా ప్రజాభారతి, ఆత్మీయ భారతి, శ్రీ రామకృష్ణ విద్యాలయం ఇలాంటి సంస్థల సహకారంతో ఈనాడు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందుకు కూడా భువనభారతి ప్రధాన కార్యదర్శి మెరుగు సదానందం గారు వారి యొక్క సహకారం, అట్లాగే మా జిల్లా రచయితల సంఘం, మన జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి జయశ్రీ బండారు జయశ్రీ గారు, మిగతా బాధ్యులు, ప్రజాభారతులు, జిల్లాలో ఉండేటువంటి ప్రజాభారతుల యొక్క ప్రతినిధులందరికీ వేదిక సాదరపూర్వక స్వాగతాన్ని పలుకుతూ ఉంది. ముందుగా కార్యక్రమాన్ని కొద్దిమంది కవులతోని కవి సమ్మేళనం నిర్వహించుకొని ఆ తర్వాత కార్యక్రమంకి వెళ్దాము. ముందుగా శ్రీచరణ్ గారు మొదట వారు 8:30కే టైం అంటే టైం ప్రకారం వచ్చారు. శ్రీ దండమూడి శ్రీచరణ్ గారు వారి కవితను వినిపించవలసిందిగా వేదిక సాదరంగా ఆహ్వానిస్తుంది. శ్రీ దండమూడి శ్రీచరణ్ గారు కవిత్వం రాయడం లోపల కవిత్వం వస్తువు ఏ దేనైనా కవిత్వం చేయడం తన ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి కవి శ్రీ దండమూడి శ్రీచరణ్ గారు. అట్లాగే ఇటీవల కాలంలో వారు సినీ గేయ రచన కూడా చేస్తూ వస్తున్నారు. వారి వేదిక ఆహ్వానిస్తున్నారు కవిత వినిపించడానికి. Please welcome.
క్రోధి ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలతో తొలిసారిగా తొలుత ఈ కార్యక్రమం తొలుత నేను కవిత వినిపించడం నా అదృష్టంగా భావిస్తూ, కవిత శీర్షిక ఉగాది పూత ఈ కవిత. ఉగాది పూత ఈ కవిత. ఈ ఉగాదికి కవిత రాయలేకపోయాను. ప్రతిసారి భావగాఢతతోనో, భాషా శబలతతోనో, శైలి విన్యాసంతోనో, పదలాలిత్యంతోనో పూచే నా ఉగాది కవితా పూత నేడెందుకో ముకుళితమయ్యింది. రాద్దామంటే అంతరంగంలో రాగం పలకాలి, రాస్తూ ఉంటే ఒక జలప్రవాహం ముందుకు ఉరకాలి. రాదే అలాంటి భావన నాకు ఈనాడు, రాదే అనుభూతి ఈ ఉగాది నాడు. ఒక్కొక్క కవి పుంగవుడు ఒక్కో విధంగా ఉగాది కవిత సమార్చన చేశారు. కొందరు నూతన సంవత్సరానికి ఆప్యాయంగా ఆహ్వానం పలికారు, మరికొందరు కొత్త సంవత్సరాన్ని అనుమానంగా పలకరించారు. కొందరు ఆశలతో, మరికొందరు నిరాశగా శుభాకాంక్షలు తెలిపారు. మరి నాకేలా ఈ స్తబ్దత? జీవితం ఒకంత చేదు, మరికొంత తీపి. ఇది ఎప్పుడూ ఉండేదేగా. గాయాలు నెత్తురు స్రవిస్తుంటే తొలుత బాధ కలుగుతుంది, అటు పిమ్మట తిమ్మిరిగా స్పర్శ లేనితనం వస్తుంది. ఇది అలాగేనేమో, ఎలాంటి స్పందన లేని పర్వదినం. ఇది అసలైన నిరాసక్తత.
అక్షరం పెగలని, అశ్రువు సైతం ఒలకని నిర్జీవ జీవిత దర్పణం, నిరాశామయ జీవన దర్శనం. సరేలే, కవిగా విఫలమై ఉండవచ్చు, ఓ మనిషిగా ఆశ కోల్పోకూడదు కదా. ఆశయగా బతుకును దీప్తివంతం చేసేది, జీవితాన్ని గమ్యం వైపు నడిపించేది, ప్రతి ఉషస్సులోనూ మేల్కొల్పేది, ప్రతి ఉగాదికి మేలు తలిచేది. అందుకే నేను సంకల్పించాను ఓ ఉగాది కవిత రాయాలని, ఇలా ఈ ఉగాది పూత పోయాలని. క్రోధి ఉగాది శుభాకాంక్షలు మిత్రులారా. జీవితంలో పచ్చదనం పంచుకునేలా, హృదయంలో తేనె తీపి పంచుకునేలా ఈ క్రోధి ఉగాది శుభాకాంక్షలు అందరికీ. నమస్తే.
కవితను చెప్పలేనంటే కవిత్వాన్ని ఆవిష్కరించినటువంటి వారి కవితకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ తర్వాత పుట్ట హనుమంతు గారు వారిని వేదిక ఆహ్వానిస్తుంది తన కవిత వినిపించడానికి.
వేదిక వద్ద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇటీవలి కాలంలో పిల్లలుండి కూడా చాలా మంది తల్లిదండ్రులు అనాథలుగా మారుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. అటువంటి సంఘటనలు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నిన్న కూడా మనము పేపర్లో చూసినాం, ఇద్దరు కొడుకులుండి కూడా అనాథగా మారి చనిపోయినటువంటి ఒక తల్లి దీనగాథను కూడా నిన్న మనం పేపర్లలో చూసినాం. అటువంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. అయితే నేను ఇంతకుముందే ఈ కవిత రాసుకున్నా, బుక్కెడు బువ్వకు బరువైతున్నా కొడుక అంటే కన్న బిడ్డ నుండి కూడా అనాథగా మారిన వృద్ధురాలైన తల్లి ఆవేదన వచన కవిత్వం. బుక్కెడు బువ్వకు బరువైతున్నా కొడుక, కడుపున పుట్టిన బిడ్డ నుండి బజారు పాలైతున్నా బిడ్డ. నాకు పెళ్ళైన 5 ఏళ్ల వరకు సంతానం లేక నా కడుపున ఓ కాయ కాయక ఆశగా ఎదురు చూస్తిని. కోటి ఆశలతో సంతానం కోసం కోటి దేవుళ్లకు మొక్కుతిని. నాకు సంతానం కలుగుతలేదని ఇరుగు పొరుగు వారి సూటిపోటి మాటలు భరించలేనంతగా బంధువుల కరుకైన మాటల తూటాలు అయినను భరిస్తిని. బాధతో దేవుడిని ప్రతిరోజు స్మరిస్తిని. సంతానం కోసం తిరగని ఆలయం లేదు, మొక్కని దేవుడు లేడు. కన్నులు కాయలు కాసేలా చూసిన ఎదురుచూపులకు లెక్కే లేదు. చివరకు దేవుడు కరుణించి నా మొరను ఆలకించే. ఓ ఉగాది నాడు ఉషోదయం వేళ పండంటి మీరిద్దరు కవలలుగా నా కడుపులో పడితిరి. ఉరకలెత్తే ఉత్సాహంతో నేను ఉబ్బి తబ్బిబ్బైతిని. ఇక నాకు ఈ ఉగాది నుండి నా జీవితం ఉన్నత శిఖరాల వైపే పయనిస్తదనుకుని ఆనాడు మురిసిపోతిని. పలువురికి చెప్పుకొని పరవశిస్తిని. కొన్నేళ్లకు మీ నాయన మనల్ని విడిచి దూరమాయే. పుట్టెడు దుఃఖంతో మిమ్మల్ని సాకేందుకు పడిన కష్టాలెన్నో, ఎదుర్కొన్న నష్టాలెన్నో. రెక్కలు ముక్కలు చేసుకుని నా బొక్కలు బూడిదలా మారేలా కష్టపడి మిమ్మల్ని ప్రయోజకుల్ని చేస్తిని. మీరు పెళ్లిళ్లు చేసుకుని పిల్లా పాపలతో రెక్కలు వచ్చిన పక్షుల్లా చెరో చోటికి ఎగిరిపోతిరి. పోతూ పోతూ నన్ను అనాథలా ఒంటరిగా వదిలిపోతిరి. నా కన్న బిడ్డలారా, నన్ను వదిలిపోయారా? నన్ను పూర్తిగా వదిలించుకొని పోయారా? బుక్కెడు బువ్వకే నేను బరువైతినా బిడ్డ, మీరున్నా ఎవరూ లేని ఒంటరిలా నాకేమిటి బతుకు బిడ్డ.
మీరున్నా ఎవరూ లేని ఒంటరిరా, నాకేమిటి బతుకు బిడ్డ. ఈ వృద్ధాప్యంలో సహకరించని ఈ శరీరం పెట్టే బాధల కంటే మీరు నన్ను అనాథలా మార్చాలన్న బాధతోనే కుమిలిపోతున్నా, కృషించిపోతున్నా. మీ శరీరంలో ప్రవహించేది నా రక్తమే కదా, కనీసం అదైనా నన్ను గుర్తు చేస్తలేదా బిడ్డ? ఒక్కసారైనా మీ మనసులో నేను ఎందుకు మెదులుతలేను కొడుకా? మీకు ఏ కష్టం రావద్దని దేవుణ్ణి మొక్కుకుంటా. మీరు సంతోషంగా ఉంటే అదే 10,000 అని ఆనందిస్తుంటా. మీరు ఎట్టున్నారో ఏం చేస్తున్నారో అని నిత్యం మీ ధ్యాసే, నాకు నిత్యం మీ ఆలోచనే. నన్ను వదిలి వెళ్ళినంత మాత్రాన మీరు నా కనిబిడ్డలు కాకుండా పోరు. మీరు ఎక్కడున్నా నా మనసు మీ వెంటే తిరగకుండా ఉండదు. ప్రతి ఉగాదికి నా మనసు ఆనందంతో ఉరకలేస్తుంది. మీరు పుట్టిన రోజని సంతోషపడుతుంటా. మీరు నాతో లేకున్నా నా వెంటే ఉన్నారని ఆనందపడుతుంటా. ఈ ఉగాదికి కాకపోతే వచ్చే ఏడైనా వస్తారని ఆశతో ఎదురు చూస్తుంటా. అంటే ప్రతి ఉగాదికి ఆమె ఎదురు చూస్తుంటా, తన కన్నబిడ్డలు వస్తారేమో అని. మళ్ళీ ఉగాది వచ్చింది, మీరు వస్తారని ఆశతో ఎదురు చూస్తున్నా. ఎన్ని ఉగాదులైనా ఎదురు చూస్తూనే ఉంటా. చివరకు నేను మట్టిలో కలిసిపోయినా నా మనసంతా మీకోసమే ఆరాటపడుతుంటది. కనీసం నన్ను జ్ఞాపకం చేసుకుంటారని ఆశపడుతుంటది. Thank you.
ఉన్న కవులకు, కవయిత్రులకు, సాహిత్యాభిమానులకు, ప్రింట్ and ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, రాయగిరి ఉన్నత పాఠశాల విద్యార్థులకు, సభలో ఉన్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా భువనభారతి సాహిత్య సంస్థ అధ్యక్షులు, కవి, రచయిత, సాహిత్య పోషకులు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, 8 పదుల వయస్సు దాటినా ఇప్పటికే సాహిత్య కళారంగాలకు తనదైన చేయూతను అందిస్తూ స్ఫూర్తిని కలిగిస్తున్న శ్రీ గడ్డం నరసింహారెడ్డి గారిని వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమ ముఖ్య అతిథి సుప్రసిద్ధ సాహితీవేత్త, భువనగిరి మట్టి పరిమళం, మన భువనగిరి గుట్టంత ఎత్తుకు ఎదిగిన సాహితీ శిఖరం నానీలు, కవితా ప్రక్రియ రూపకర్త, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత, తెలుగు విశ్వవిద్యాలయ పూర్వ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎన్ గోపి గారిని సగౌరవంగా వేదికపైకి స్వాగతిస్తున్నాం. పల్లెంటే ఆయనకు ప్రాణం. ఆ పల్లెలోనే జీవన సమస్తాన్ని దర్శించిన యోగి. ఉపాధ్యాయులుగా, కవిగా, రచయితగా, పరిశోధకులుగా ఆయనదో ప్రత్యేక స్థానం. ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా పలు భారతులకు స్థాపించి వాటి ద్వారా అనేక సాహిత్య, సామాజిక కళారంగాలలో విశేష కృషి చేయిస్తున్న మార్గదర్శి. ముఖ్యంగా జిల్లా రచయితల సంఘం ఇలా రూపుకట్టడానికి కారకులు, తన సొంత ఇంటినే మహాగ్రంథాలయంగా తీర్చిదిద్దిన పుస్తక ప్రేమికులు, దేశ ప్రధాని మోదీ గారి మన్ కీ బాత్ ప్రశంస అందుకున్న గొప్ప వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాకవి దాశరథి పురస్కార గ్రహీత, పద్మశ్రీ పురస్కృతులు డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారిని సభ ప్రారంభకులుగా వేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారి దారిలో ఉన్నారు, వారు వస్తున్నారు. తెలంగాణ యాసకు, భాషకు, నుడికారానికి తన రచనల ద్వారా పట్టం కట్టిన కవి, తెలంగాణ అస్తిత్వ కవితకు పర్యాయ పదం. ఈనాటి కార్యక్రమ విశిష్టాతిథి ప్రముఖ కవి సాహితీ సోపతి శ్రీ అన్నవరం దేవేందర్ గారిని వేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, పలు మాధ్యమాల ద్వారా ఎప్పటికప్పుడు సమాంతర అంశాల పట్ల చక్కటి విశ్లేషణలు అందిస్తూ ప్రేక్షక హృదయాల్లో నిలుస్తున్న బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ public relations officer doctor Pesar Venugopal Reddy గారిని వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్ భాషా సాహిత్యాలను కంఠతజ్ఞంగా చదువుకున్న గొప్ప పండితులు, తెలంగాణ సారస్వత పరిషత్ ప్రాచ్య కళాశాల పూర్ణ ప్రధానాచార్యులు, గొప్ప జ్ఞాని, భాష పట్ల మమ్మల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ మార్గదర్శనం చేస్తున్న మహాపండితులు శ్రీ మోత్కూరు నరహరి గారిని వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నారు. సీనియర్ జర్నలిస్టు, ప్రజాభారతి సలహాదారులు, మోత్కూరు ప్రాంతం నుంచే కాకుండా ఉమ్మడి జిల్లా పరివ్యాప్తంగా ఎంతో మందిని ఆయా రంగాలలో విశేషంగా కృషి చేస్తున్న వారిని తన జర్నలిజం ద్వారా లోకానికి పరిచయం చేస్తున్న గొప్ప మానవతావాది, ఈ కార్యక్రమం ప్రత్యేక అతిథి శ్రీ ఎస్ఎన్ చారి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ వైద్యులుగా భువనగిరి దాని పరిసర ప్రాంత ప్రజలకు సుపరిచితులు, కవి, రచయిత, భక్తి ఆధ్యాత్మిక చింతన పరులు, సాహిత్య పోషకులు డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ గారిని వేదికకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ కోరెడ్డి రంగయ్య గారిని ఈ రోజు పురస్కారాలు అందుకోబోతున్న వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఉన్నత స్థితి నుండి ఉన్న స్థితికి ఎలా ఎదగాలో అందుకు ఆయన మన ముందున్న నిలువెత్తు నిదర్శనం. వివేరా హోటల్స్ ఈనాడు ప్రతి భోజన ప్రియుడికి సుపరిచితమే. హోటల్ రంగం కేవలం ఒక వ్యాపార కోణంలోనే కాకుండా గుండెలో తడి ఉంటే సమాజానికి ఏదైనా కొంత మేలు చేయొచ్చు అనడానికి ఆయన ఓ ఉదాహరణ. తన ట్రస్ట్ ద్వారా, రోటరీ క్లబ్ ద్వారా విలువైన సేవలు అందిస్తున్న సౌజన్యమూర్తి, తెలంగాణ హోటల్స్ అసోసియేషన్స్ రాష్ట్ర అధ్యక్షులు, ఈనాడు జీవన సాఫల్య పురస్కారం అందుకోబోతున్న రొటేరియన్ శ్రీ సత్తి వెంకటరెడ్డి గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఉపాధ్యాయులుగా విద్యారంగానికి విలువైన సేవలు అందించడమే కాకుండా సాహిత్య అభిలాషిగా, పోషకులుగా పదుల సంఖ్యలో గ్రంథాల ముద్రణకు ఆర్థిక సహకారం అందించడమే కాకుండా వేలాది మంది పుస్తకాలు కొని ఇతరులకు వితరణ చేయడంలో తనకు తానే సాటి. పలు సాహిత్య ఆధ్యాత్మిక కళా సంస్థలకు సముచిత రీతిలో సహకారం అందిస్తూ గొప్ప ఆదర్శాన్ని సమాజానికి అందిస్తూ స్ఫూర్తిగా నిలిచిన భువన భారతి తేజ సాహిత్య సేవా సంస్థ జిల్లా రచయితల సంఘం సలహాదారులు శ్రీ ఈ రోజు జీవన సాఫల్య పురస్కారం అందుకోబోతున్న మాన్య మహోదయ శ్రీ సోమ సీతారాములు గారిని వేదికపైకి సాదరంగా. అమ్మయాది పెండెం ఫౌండేషన్ సాహిత్య, సామాజిక, విద్యా రంగాలలో గత దశాబ్దం పైగా విలువైన సేవలు అందిస్తూ తనదైన ప్రత్యేకతను చాటుకుంటున్న దీని కార్యక్రమ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పెండెం సత్యనారాయణ గారు, శ్రీమతి లక్ష్మి గారు. స్వయాన ఆయన కవి, రచయిత, సాహిత్య ప్రియులు, ఉత్తమ పాఠకులు. అమ్మయాది పెండెం ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ పెండెం సత్యనారాయణ గారిని జీవన సాఫల్య పురస్కార గ్రహీతగా వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నారు. వైద్యులుగా విశేష సేవలు అందించడమే కాకుండా సామాజిక బాధ్యతగా ఆయా స్వచ్ఛంద సంస్థల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న సేవా విదుషీమణి ఈ రోజు జీవన సాఫల్య పురస్కార గ్రహీత డాక్టర్ చెల్లా జయశ్రీ గారికి వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ప్రముఖ కవి, సీనియర్ జర్నలిస్టు, విశ్లేషకులు, వ్యాఖ్యాత, ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ నుంచి ఇటీవల పరిశోధన చేసి డాక్టరేట్ అందుకున్న పరిశోధకులు డాక్టర్ తిరునగరి శ్రీనివాస్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గత 4 దశాబ్దాలుగా ఆలేరు కేంద్రంగా శ్రీ రామకృష్ణ విద్యాలయం అందిస్తున్న విద్యా సేవలు విశేషమైనవి. విద్యార్థులకు అకాడమీ బోధనతో పాటు వ్యక్తిత్వ వికాసం, మంచి నడవడి నేర్పుతూ ఆ ప్రాంత అక్షరాభిమానులకు గౌరవాన్ని అందుకున్న విద్యా సంస్థ. ఆ సంస్థ అధినేత శ్రీ బండిరాజులు శంకర్ గారు కవిగా, రచయితగా, గాయకులుగా, సమాజ సేవకులుగా ఆయన చేస్తున్న సేవలు శ్లాఘనీయం. బుర్రకథ కళాకారుల రాష్ట్ర సంఘం అధ్యక్షులుగా ఉంటూ ఆ కళారంగానికి సేవలు అందిస్తూ వస్తున్నారు. సాహిత్య పురస్కార గ్రహీతగా శ్రీ బండిరాజుల శంకర్ గారిని వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాను. కవి, రచయిత, జిల్లా రచయితల సంఘం తొలి ప్రధాన కార్యదర్శి, అనేక సాహిత్య సంస్థలకు సలహాదారులు, గణిత అవధాని శ్రీ గుడిపల్లి వీరారెడ్డి గారిని సాహిత్య పురస్కార గ్రహీతగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. కవి, రచయిత, జాతీయ సాహిత్య పరిషత్ జిల్లా అధ్యక్షులు, ఈ ప్రాంత సాహిత్య కార్యక్రమాలలో చురుకైన పాత్ర నిర్వహిస్తున్న సాహిత్యమూర్తి శ్రీ పెసర లింగారెడ్డి గారిని సాహిత్య పురస్కార గ్రహీతగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
పద్యకవి, పద్యాన్ని హృద్యంగా ఆలపించే గాయకులు, మోత్కూరు ప్రజాభారతి ప్రధాన కార్యదర్శి ఈ రోజు సాహిత్య పురస్కారం స్వీకరించడానికి శ్రీ గుడిపల్లి వెంకన్న గారిని వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ సాహితీవేత్త, వ్యాసకర్త, వక్త, సీనియర్ రచయిత శ్రీ పాలకుర్తి రామ్మూర్తి గారిని సాహిత్య పురస్కార గ్రహీతగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పద్యకవి, పద్యాన్ని హృద్యంగా ఆలపించే గాయకులు, మోత్కూరు ప్రజాభారతి ప్రధాన కార్యదర్శి ఈ రోజు సాహిత్య పురస్కారం స్వీకరించడానికి శ్రీ గుడిపల్లి వెంకన్న గారిని వేదికపైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఆత్మీయ భారతి ఒలిగొండ అధ్యక్షులు, కవి, గాయకులు, సమాజ సేవకులు, అన్నింటికీ మించి గొప్ప మానవతావాది. ఈ రోజు సాహిత్య పురస్కారం అందుకోబోతున్న శ్రీ వాకిటి రామరెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కవయిత్రి, రచయిత్రి, నిరంతరంగా కవిత్వ సేద్యం చేస్తున్న శ్రీమతి మల్లాల విజయలక్ష్మి గారిని సాహిత్య పురస్కార స్వీకర్తగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అక్షర కళాభారతి అధ్యక్షులు, దశాబ్దాలుగా చౌటుప్పల్ కేంద్రంగా సాహిత్య, సామాజిక కళారంగాలకు విలువైన సేవలు అందిస్తున్న సేవామూర్తి సీనియర్ ఉపాధ్యాయులు శ్రీ మోతే సత్తయ్య గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన కవులు, కవయిత్రులు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా డాక్టర్ కోరెడ్డి రంగయ్య గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
స్వాగతం పలికినటువంటి జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి కవయిత్రి శ్రీమతి జయశ్రీ గారికి వేదిక మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. మనందరికీ తెలుసు, ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా రచయితల సంఘం అట్లాగే భువన భారతి ఆచార్య కూరెళ్ళ విఠలాచార్య గారి యొక్క మానస పుత్రిక భువన భారతి, ఆయన నేతృత్వంలో మన గడ్డం నరసింహారెడ్డి గారు దశాబ్దాలుగా ఈ సంస్థను సజీవంగా ఉండేటట్టుగా చేస్తూ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమానికి తన యొక్క సౌజన్యం, ఆర్థిక సౌజన్యం అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ రోజు ఈ విధంగా రూపుకట్టడానికి వారి ప్రేరణే ప్రధాన కారణం. అట్లా మరి ఈ కార్యక్రమానికి ఆచార్య గోపి గారు ముఖ్య అతిథిగా రావాలన్నప్పుడు వెంటనే వారి యొక్క ఆరోగ్యం కొంత సహకరించకపోయినప్పటికీ సార్ ఎప్పుడైనా భువనగిరి అనగానే పులకించిపోతారు. వెంబడి సార్కు భువనగిరి గుట్ట గుర్తొస్తుంది. కాబట్టి అలాంటి మా భువనగిరి గుట్ట అంత సాహితీ శిఖరం మా భువనగిరి రాకుండా మరెక్కడ వెళ్తారని నమ్మకం, భరోసా మాకు ఎప్పుడు ఉంటూ ఉన్నది. అట్లా ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం డాక్టర్ గోపి గారికి స్వాగతం పలుకుదాం. ఎందుకంటే వారు భువనగిరి మట్టిని ఎప్పుడూ మర్చిపోలేదు. ఎన్ని శిఖరాలు, ఎన్ని దేశాలు, ఖండాంతరాలు.
దాటి వెళ్ళినప్పటికీ ఎప్పుడు ఈ మట్టిని కవిత్వంగా మలచడం లోపల ఎప్పుడు కూడా వారు అంటే తన గుండె తడితోని రాస్తున్న కవితలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి కూడా భవిష్యత్తు లోపల ఒక పుస్తకంగా తీసుకొస్తే బాగుంటుంది ఒక ఆలోచన కలిగింది. కాబట్టి ఈ మట్టి పైన రాసిన కవితల్ని కలిసి ఒక సంపుటిగా తీసుకొచ్చే ప్రయత్నం మా భువన భారతి జిల్లా రచయిత సంఘం చేస్తుంది సార్. ఆ అవకాశం మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. కాబట్టి అట్లా ఎందుకంటే రాయగిరి స్టేషన్ పైన కావచ్చు, భువనగిరి గుట్ట పైన కావచ్చు, కౌనగిరి నుంచి అంటే భువనగిరి నుంచి కౌనగిరి వరకు అని సార్ యొక్క మహాప్రస్థానం ఏదైతే కవితా ప్రస్థానం ఉందో అదంతా కూడా ఒక సంపుటిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. శ్రీ బండిరాజు శంకర్ గారు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ బండిరాజు శంకర్ గారు శ్రీ రామకృష్ణ విద్యాలయం ఆలేరు వ్యవస్థాపకులు. దాదాపు 4 దశాబ్దాలుగా మరి ఉన్నతమైన విద్యను విద్యార్థులకు అందించడమే కాకుండా ఒక ఉత్తమమైనటువంటి పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి కర్మాగారంగా, కార్యశాలగా ఈనాడు విద్యా సంస్థ నడుస్తుంది. స్వయాన వారు తెలంగాణ రాష్ట్ర బుర్రకథ కళాకార సంఘం యొక్క అధ్యక్షులు, కవి, రచయిత, గాయకులు, నిలువెత్తు దేశభక్తి సంపూర్ణులు శ్రీ బండిరాజు శంకర్ గారు. ఈ రోజు వారు ఉగాది పురస్కారం స్వీకరించబోతున్నారు. వారు ఈ కార్యక్రమానికి తన ఆర్థిక సౌజన్యాలు కూడా అందిస్తూ వచ్చారు. వారు కూడా వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. అట్లాగే ఈ కార్యక్రమంలో వివేర శ్రీ సద్ది వెంకటరెడ్డి గారు కూడా మరి దాదాపు చాలా మంది పుస్తకాల్లో చదువుతూ ఉంటాం మహానుభావుల గురించి, ఎక్కడో చిన్నగా ఉండి నిలువెత్తుగా ఎదగడం అనేటువంటిది అంత దూరం అవసరం లేదు. మన మధ్యనే ఉండి ఈనాడు అంటే సామాన్య స్థితి నుంచి ఈనాడు ఉన్నత స్థితికి ఎలా ఎదురు శ్రమను నమ్ముకున్న వాళ్లకు శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అని మరి శ్రీశ్రీ గారు అంటుగా శ్రమను నమ్ముకుని ఈనాడు నలుగురికి మరి వారికి కూడా పని కల్పిస్తున్నటువంటి సందర్భం. ముఖ్యంగా మేము ఏ కార్యక్రమం నిర్వహించినా తన యొక్క సౌజన్యాన్ని ప్రకటించేటువంటి గొప్ప వ్యక్తి శ్రీ సత్య వెంకటరెడ్డి గారు. అట్లాగే మరి సోమా సీతారాములు గారు, నిజానికి సోమా సీతారాములు గారు ఈ ప్రాంతం నుంచి చేసినటువంటి సాహిత్య సేవ ఏదైతే ఉందో అది అంటే శిలాక్షరంగా నిలిచిపోయేటువంటి వందలాది పుస్తకాలు ఆయన మరి ముద్రించారు, వేలాది పుస్తకాలు పంచారు. ఎవరొకరు పుస్తకం వేస్తే 200 తీసుకొని వాటిని ఆయనే స్వయంగా పోస్ట్ చేస్తారు. మళ్ళీ వాళ్ళు ముట్టిందా లేదా కూడా ఆ విధంగా చూస్తూ ఉంటారు. ఈ రోజు ఇప్పటి వరకు కూడా మరి మమ్మల్ని నిజంగా ఆశీర్వదిస్తూ ప్రతి కార్యక్రమానికి మేము ఉన్నారంటే ఒక భరోసా కల్పిస్తున్నటువంటి మరి వారు మా అమ్మ గాని, నిత్య చైతన్య శ్రీ సీనారే గాని, ఇలా లేదా మొన్న వచ్చిన భువన కౌరం గాని, వీటన్నిటి వారి యొక్క ఆర్థిక సౌజన్యం ఉంది. వారికి సందర్భంగా వేదిక ధన్యవాదాలు తెలుసుకుంటుంది. అట్లాగే ఈ రోజు కార్యక్రమం అన్నవరం దేవేందర్ గారు, నిజానికి అతిథి అంటే తిథి వార నక్షత్రాలు లేకుండా వచ్చే వాళ్ళ అతిథి అని ఒక అంటే వ్యుత్పత్తి అర్థం ఉంది కాబట్టి అన్నగారిని అడగగానే హైదరాబాద్ ఉందంటే మీరు వస్తే బాగుంటుంది అన్న అంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి మరి రావడం జరిగింది. ఎందుకంటే ఈనాడు తెలంగాణ యొక్క భాష గాని, తెలంగాణ యొక్క యాసను మనం ఏమనుకుంటున్నాం, తెలంగాణ అస్తిత్వ సాహిత్యం ఏదైతే ఉందో దాన్ని సజీవంగా నిలుపుతున్నారు. ఆ రోజుల్లో తంగేటి పూలు గోపి గారు రాస్తే ఈ తర్వాత కాలం దాన్ని అందిపుచ్చుకొని మరి అన్నవరం దేవేందర్ గారు ఆ నానీల్లో తెలంగాణ అస్తిత్వ నానీలు కావచ్చు, లేదా ఈ రోజు రాసిన కవిత్వం కావచ్చు, మనల్ని పట్టి చూపేటువంటి మన భాషను, మన యాసను, మన యొక్క సంస్కృతిని పట్టి చూపేటువంటి కవిత్వం రాస్తున్న వారు అన్నవరం దేవేందర్ గారు. వారికి వేదిక స్వాగతం పలుకుతుంది. అట్లాగే మరి డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ గారు, వారు కూడా స్వయాన కవి, రచయిత, ముఖ్యంగా ఆలయం భువనగిరి కేంద్రంగా అనేక మందికి ఆయన మరి అంటే సందర్భంలో ఉచితంగా సేవలు అందించిన, వైద్య సేవలు, అవసరం వాళ్ళు ఆదుకోవడం కానీ, సామాజిక సేవ చేయడం కానీ. ఆయన పుట్టింది నిఖిలేశ్వర్ గారు పుట్టినటువంటి ఊర్లో పుట్టారు సార్, వీరవెల్లి లోపల. ఆ మట్టి చైతన్యం వారిలో మనకు అవుపిస్తూ ఉంటుంది డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ గారు. అట్లాగే మా ఎస్ఎన్ చారి గారు ఎప్పుడు అందరి గురించి రాయడం కానీ ఆయన గురించి ఎప్పుడు రాసుకోలేదు, రాయాల్సిన బాధ్యత మాపైనే ఉంది. కాబట్టి ఎస్ఎన్ చారి గారు స్వయాన వారి కళాకారులు కాబట్టి మోత్కూరు ప్రాంతంగా వారి కళాకారులుగా అనేక మంది అంటే ఆ రోజు లోపల జమున గారు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు పిలిచి కార్యక్రమాలు చేశారు. మరి ఈ రోజు వరకు కూడా అనేక మంది మట్టిలో మాణిక్యాన్ని మా సమాజానికి పరిచయం చేస్తూ మాకు చైతన్యం కలిగిస్తున్నారు. శ్రీ ఎస్ఎన్ చారి గారికి వేదిక స్వాగతం పలుకుతుంది. అట్లాగే మరి పెండెం సత్యనారాయణ గారు మరి గుండాల ప్రాంతం అశోక్ తేజ గారు, వారిద్దరు కూడా సహాధ్యాయులు. మరి ఆయన కవితా చైతన్యం ఉంది, మంచి పాఠకులు, మంచి విమర్శ చేస్తూ ఉంటారు ఏ పుస్తకం చదివినా కూడా. అట్లా మరి పెండెం అమ్మయ్య వాళ్ళ అమ్మ పేరు మీద మా గోపి గారు ఒక మాట అంటారు, భ్రష్టుడా అమ్మ రుణం తీరదు, అమ్మకు అమ్మాయి పుడితే తప్ప. కాబట్టి అలాంటి రుణాన్ని తీసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు పెండెం సత్యనారాయణ గారు. కాబట్టి అమ్మయాది పెండెం ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా తెలంగాణ ప్రాంతం లోపల ప్రముఖంగా సాహిత్య పరంగా, సామాజిక పరంగా సేవలు అందిస్తున్నటువంటి వారిని గుర్తించి వాళ్ళకి అమ్మయాది పెండెం ఫౌండేషన్ సహాయాన్ని అందిస్తున్నారు. ఈ రోజు కూడా మరి వారే తలుచుకొని రంగన్న మరి మంచి కవితలు ఉన్న వాళ్ళకు ప్రోత్సాహం నగదు పురస్కరిస్తే బాగుంటుందేమో ఆలోచించన్నప్పుడు వెంటనే దానికోసం ఒక 5,000 రూపాయలు నగదు పురస్కారం, మా కార్యక్రమానికి ఒక 5,000 50-50, 5,000 పురస్కారం, 5,000 మాకు, ఈ విధంగా ఒక 10,000 రూపాయల కార్యక్రమానికి పెండెం సత్యనారాయణ అందించారు. వారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే పానుగంటి మన పాలకుర్తి రామ్మూర్తి గారు, మాకు ఇద్దరు ఎప్పుడు పోటీ, పానుగంటి రామ్మూర్తి గారు, పాలకుర్తి రామ్మూర్తి సార్ ఇద్దరు కూడా జనగా వాస్తవ్యులు, మన పాలకుర్తి కాబట్టి వాళ్ళ నాన్నగారు ఒక గొప్ప పండితులు. ఆ అంశంలోనే మరి పాలకుర్తి రామ్మూర్తి గారు కూడా మంచి రచనలు, మంచి పద్యకవి, గొప్ప పద్యకవి. అంతేకాకుండా ప్రధానమైనటువంటి పత్రికల లోపల ఆయా అంశాలపై ఎప్పటికీ రచనలు చేస్తూ అందరూ కూడా తెలుగు పాటకు సుపరిచితులు పాలకుర్తి రామ్మూర్తి గారు. మంచి వక్త, కాబట్టి వ్యక్తిత్వ వికాస నిపుణులు, వారికి వేదిక స్వాగతం పలుకుతుంది. అట్లాగే మా రామరెడ్డి గారు, వాకిటి రామరెడ్డి గారు కూడా, ఆయన కూడా మంచి గాయకుడు, పాఠశాల పట్ల ఎక్కువ ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి. పులిగిల్ల తన పాఠశాల కూడా ఎప్పటికప్పుడు దానికి సందర్భానుసారంగా స్పందిస్తూ వస్తున్నారు. వలిగొండ ఆత్మీయ భారతి అధ్యక్షులుగా వారు కూడా మంచి సేవ మాకు సహకారం అందిస్తున్నారు. ఇట్లా మా పెసర్ లింగారెడ్డి గారు, ఆయన కూడా తెలంగాణ జాతీయ సాహిత్య పరిషత్తు జిల్లా అధ్యక్షులు, కవి, రచయిత, ఎప్పుడు ఒక స్ఫూర్తిగా ఉండేటువంటి మా ఆత్మీయ మిత్రులు. వారికి గుమ్మడి వెంకన్న గారు కూడా ఈ రోజుల్లో పద్యాన్ని చాలా మంది పాడ మర్చిపోతున్న సందర్భం లోపల మంచి మన శ్రవణప్రియంగా పాడేటువంటి గుణాన్ని కలిగి ఉండి పద్య కవిత్వం రాయడం లోపల తనదైనటువంటి ఒక గొంతుక కలిగినటువంటి కవి ఇటీవలనే గుమ్మడిల్లి శతకాన్ని వారు ఆవిష్కరించారు. వారు ప్రజాభారతికి ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్నారు. ఇట్లా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా వేదిక మరి గడ్డం నరసింహారెడ్డి సార్ గురించి చెప్పారు. ఈ కార్యక్రమం లోపల మా ఆహ్వానాన్ని మన్నించి జీవన సాఫల్య పురస్కారాన్ని స్వీకరించడానికి వేదికపైకి రావాల్సిందిగా డాక్టర్ చల్లా జయశ్రీ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మా దిడ్డి బాలయ్య సార్ కూడా welcome చెప్తున్నాం సార్. Thank you sir. కాబట్టి జయశ్రీ గారు కేవలం వైద్యురాలు మాత్రమే కాదు, వారు సామాజిక సేవ లోపల ఆయా సంఘాల పట్ల మా బాలాజీ గారి సార్ యొక్క మార్గంలో నడుస్తూ వారు కూడా సమాజ సేవ అందిస్తున్నారు. మేడం గారికి వేదిక స్వాగతం పలుకుతుంది. ఇక సభా కార్యక్రమంలో సభాధ్యక్షులుగా ముందుగా జ్యోతి ప్రకాశన చేయవలసిందిగా కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు సుప్రసిద్ధ సాహితీవేత్త డాక్టర్ ఎన్ గోపి గారిని, మిగతా పెద్దలందరినీ కూడా సభాధ్యక్షులు గడ్డం నరసింహ, అన్నవరం దేవేందర్ గారు, మరి సత్య వెంకటరెడ్డి గారు, సోమా సీతారామ గారు, సత్య అందరు వేదిక మీద పెద్దలందరూ కూడా పాల్గొని జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.